జగన్ కు భారీ షాక్ కోడికత్తి శ్రీను విడుదల వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఐదేళ్ల క్రితం కోడికత్తితో దాడి చేసిన అభియోగంపై అరెస్టైన శ్రీనివాస్ శుక్రవారం బెయిల్పై రిలీజ్ అయ్యాడు రిలీజ్ అనంతరం కోడికత్తి శ్రీను అతని లాయర్లు మీడియాతో మాట్లాడుతూ షాకింగ్ విషయాలను వెల్లడించారు జగన్పై కోడికత్తి ఘటన జరిగిన మరుసటి రోజు నుంచి ఈ కేసును తాను టేకప్ చేశానని శ్రీనివాస్ తరపు న్యాయవాది సలీం తెలిపారు మానవతా దృక్పథంతో ఆత్మబంధంతో అతని తరఫున వాదించానని తెలిపారు శ్రీనివాస్ తనకు సోదరుడు లాంటి వాడని చెప్పారు శ్రీనివాస్కు ఐదు కోట్ల మంది ఆంధ్రులు సెక్యూరిటీగా ఉన్నారని తెలిపారు అతనికి ఏం జరిగినా ఏపీ ప్రభుత్వానిదే బాధ్యత అని సలీం తెలిపారు ఈ కేసులో అండగా ఉన్న ప్రతి ఒక్కరికి కోడికత్తి శ్రీను ధన్యవాదాలు తెలిపారు రాజకీయ క్రీడలో సుమారుగా ఐదు సంవత్సరాల జీవితం దేశంలో ఎక్కడా లేని రిమాండ్లో శిక్ష అనుభవించిన కోడికత్తి శ్రీను రాజ్యాంగం పుణ్యమా అని న్యాయస్థానం దయతో బెయిల్ పొందడం చాలా గొప్ప విషయమని విదేశం రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు అన్నారు జనపల్లి సునాసరావు రిలీజ్ అయిన డే ఉంది చాలా హ్యాపీ డే ఫర్ జనపల్లి సునాసరావు ఆయన నాకు నా ఫ్రెండ్ భూషి వెంకటరావు గారికి మరి నా మిత్రుడు పిచ్చి కష్టరావు మనం ఈ కేసులో వన్ ఇయర్ నుంచి చాలా కష్టపడము మీకు అందరికి తెలుసు తెలుసా ఈ రోజు నాయం గెలిసింది అబద్ధం ఓడిపోయింది తెలుసా ఈ రోజు నుంచి ఈ న్యాయ పోరాటం కంటిన్యూ ఉంటుంది ఈ రోజుకి ఇక్కడ ఆగదు తెలుసా ఈ కేసుల మన జనపల్లి శ్రీనివాసరావు మీద ఉన్న మచ్చని కడిగేసి భారం నా మీద ఉంది ఆ మచ్చ తీసే వరకు ఈ కేసు మీద నేను పోరాటం చేస్తాను ఈ ఫ్యామిలీకి నాకు అడ్వకేట్ క్లైంట్ సంబంధం కాదు ఒక ఆత్మ సంబంధం తెలుసా ఆ ఫ్యామిలీకి జనపల్లి సావిత్రి అమ్మ నా పిన్ని గారు జనపల్లి శ్రీనివాసరావు నా చిన్న బ్రదర్ ఓకేనా వాళ్ళ తా జనపల్లి తాతరావు తాతారావు కూడా నాకు బాబాయ్ లాగారు ఇక నా ఆత్మ ఫ్రెండ్ బు భూషి వెంకట్రావు కూడా చాలా దీంట్లో కష్టపడు నా పిచ్చుక శ్రీనివాసరావు కూడా చాలా కష్టపడడు దీటా ఎస్పెషల్ దళిత సంఘాలు కూడా చాలా కష్టపడాయి వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు దీంట్లో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కూడా ఫారూక్ షుబ్లీ గారు కూడా చాలా ఇది చేశారు దీంట్లో మనం ఎంత కృషి చేసామో మీకు అందరికీ తెలుసు ఈ ఈ ఈ లా మీరు అర్థం చేసుకోండి దళితులు ముస్లిం ఒక యునైటెడ్గా ఉంటే మనం ఎంత ఫైట్ చేయవచ్చు డబల్ డబల్ వన్ ప్లస్ వన్ టూ ఎలా ఉంది ఇక్కడ దళిత ముస్లిం కలిసి పని చేస్తే మనం ఒక పవర్ఫుల్ గా ఉంటాము ఒక ఒక ఏదైనా మనం సాధించవచ్చు ఒక్క సంవత్సరంలో సాధించండి ఆరు సాధించామని ఈ రోజు అనుభవం వచ్చింది సార్ డే డే వన్ నుంచి డే సార్ ఎస్ డే వన్ ఎప్పుడు ట్వంటీ ఫైవ్ ఎస్ చెప్పండి చెప్పండి ట్వంటీ ఫైవ్ అక్టోబర్ టూ థౌజండ్ ఎయిటీన్ కి జనపల్లి శ్రీనివాసరావు అరెస్ట్ అయితే ట్వంటీ సిక్స్ అక్టోబర్ కి సాయంత్రం నేను వచ్చి జనపల్లి శ్రీనివాస వకాలత్నామా తీసుకున్నాను జనపల్లి శ్రీనివాసరావు ఒకలత్నమా ఇచ్చేసప్పుడు జైల్లో ఉన్న హయ్యర్ అదార్ అటార్థి కూడా అతనికి అస్యూరెన్స్ ఇచ్చారు మంచి లయర్ని నిర్ణయించుకున్నావు శ్రీనివాస్ వాళ్ళు కూడా చాలా థ్యాంక్స్ దీంట్లో ఎస్పెషల్ రాహుల్ గారు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ జైలర్ దీంట్లో డిఎస్పీ వెంకటేశ్వర్లా గారు అండ్ జైలర్ మహేష్ గారు అండ్ మధుబాబు గారు కూడా ఒక చిన్న పిల్ల చిన్న బాబు లాగా అతను జైల్లో చూశారు ఎప్పుడు ఏది ఇది చేయలేదు ఆయన నిన్న మొన్న నిరాహార దీక్ష వన్ వీక్ చేస్తే కూడా అసలు జైల్లో ఎప్పుడు అలౌ చేయరు కానీ ఇతని సిచ్యువేషన్కి వాళ్ళు ఏమంటే సానుభూతి ఉండి సింపతిగా ఉండి దాన్ని కూడా కంటిన్యూస్ చేయడానికి వారు పర్మిషన్ ఇచ్చారు దానికి కూడా మనము హైట్సప్ చేస్తాం దానికి కూడా మనం ధన్యవాదాలు చెప్తాం సార్ బయటి శ్రీనివాస్కి ఏమన్నా సెక్యూరిటీ కోరుతున్నారా బయటి శ్రీనివాస్కి సెక్యూరిటీ ఇవ్వాలి అది రాజా ధర్మం ಸಲೀಂ ಕಿ ಸೆಕ್ಯೂರಿಟ್ಯಾಲೆ ಅದ ರಾಜ ಧರ್ಮಂ ಭೂಷಿ ವೆಂಕಟರಾವ್ ಕೆಕ್ಯೂರಿಟ್ಯಾಲೆ ರಾಜ ಧರ್ಮಿ ನಾ ಅಕ್ಕಲ್ಕಿ ಅಂದ್ರೆ ಇದು ರಾಜರ್ಮಂ ಜನಪ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಕಾನ್ಸ್ಟ್ಯೂಷನ್ ಆಫ್ ಹೆಡ್ ಆಯ್ತ ಸೆಕ್ಯೂರಿಟು ಮನೇಲಿ ಅದ ಮೀದೇ ನೆಟ್ಟೇಸ್ సెక్యూరిటీ అవసరం లేదు మాకు సెక్యూరిటీ లా ఉన్నాం మనం తెలుసా ఐదు కోట్లు జనరల్ సెక్యూరిటీ లా ఉన్నారు ఏదైనా అయితే దీంట్లో ఫస్ట్ ఏ వన్ జగన్మోహన్ రెడ్డి ఏ టూ ఎవరి చేద్దామో ఓకేనా పిచ్చుకు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు రావాలి